నమస్తే, welcome to meta news. ఏపీలో గత ఐదేళ్లు పెట్టుబడులు అనే మాటే లేదు. రాష్ట్రానికి రావాలంటేనే పారిశ్రామికవేత్తలు హడిలిపోయేలా జగన్ రెడ్డి పాలన సాగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్లీ ఆ పూర్వ వైభవం వస్తుంది. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి. అయితే ఒక విచిత్రమైన పరిస్థితి ఎదురవుతుంది. గత ఐదేళ్లు తాలూకా అరాచక పాలనను చూసి పారిశ్రామికవేత్తలు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉన్నా జగన్ పేరు తలుచుకుని హడలిపోతున్నారు. మళ్లీ జగన్ సీఎంగా వస్తే ఎలా అని భయపడిపోతున్నారు. మళ్లీ జగన్ రాడనే హామీ ఇస్తేనే పెట్టుబడులు పెడతామని ఇన్వెస్టర్స్ చెబుతున్నారంటూ ఇటీవల cm chandrababu, Lokesh సంచలన వ్యాఖ్యలు చేశారు. పెట్టుబడుల కోసం పారిశ్రామికవేత్తలను కలిస్తే జగన్ మళ్లీ సీఎం కాలేరని హామీ ఇవ్వాలని అడుగుతున్నారని లోకేష్ చెప్పారు. ఈ మేరకు బాండ్ పేపర్ పైన సంతకం కూడా చేయాలంటున్నారని మంత్రి చేసిన కామెంట్స్ ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేశాయి. రీసెంట్గా C M Chandrababu, deputy C M Pawan Kalyan కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీలోనూ ఇదే అంశం చర్చకు వచ్చినట్లుగా తెలుస్తుంది. అంటే జగన్ పాలనలో ఇన్వెస్టర్స్ ఎంతగా భయాందోళనకు గురయ్యారో మనకు అర్థమవుతుంది. గత ఐదేళ్ల వైసీపీ పాలన అనేక విధ్వంసాలతో సాగింది. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్ననాళ్లు రాష్ట్రానికి ఒక కంపెనీ వచ్చిన పాపాన పోలేదు. అంతేకాదు, గతంలో ఉన్న పలు కంపెనీలు కూడా చాలా ఇబ్బందులు పెట్టారు. ఫాక్స్కాన్, అమర్ రాజా, లూలు వంటి సంస్థలను తరిమేశారు. కియాను అవస్థల పాలు చేశారు. ఈ క్రమంలోనే అమిత్ షా, chandrababu, pawan kalyanల సమావేశంలో కీలక చర్చ జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర అభివృద్ధి, పెట్టుబడులు, గత ఐదేళ్లు సాగిన విధ్వంసంపై సీఎం, డిప్యూటీ సీఎం అమిత్ షాకు వివరించినట్లుగా తెలుస్తుంది. అదే సమయంలో ప్రస్తుతం ఏపీ ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య జగన్ రెడ్డేనని, ఆయనను రాజకీయంగా నిర్వీర్యం చేయకపోతే పెట్టుబడులు పెట్టేవారు కూడా ఆలోచన చేస్తున్నారని అమిత్ షాకు చెప్పినట్లుగా తెలుస్తుంది. జగన్ రెడ్డి చేసిన మాఫియా తరహాలో పనుల గురించి కీలకమైన అంశాలను లోకేష్ అమిత్ షాకు వివరించారట. కంపెనీల యజమానులను బెదిరించటం, ఆయా కంపెనీలను స్వాధీనం చేసుకోవటం, లిక్కర్లో చేసిన భారీ స్కామ్, మనీ లాండరింగ్ సహా అనేక అంశాలను ప్రస్తావించారని తెలిసింది. అలాంటి వారు రాజకీయాలకు అనర్హులని, పక్కా రాజకీయ వ్యూహంతో కూటమి ఆయనను రాజకీయంగా ఎలిమినేట్ చేయాల్సి ఉందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టుగా పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్న మాట. ఇదే అంశంపైన కూటమి నేతలు అరగంటకి పైగా మేధోమథనం చేసి చివరకు ఒక వ్యూహాన్ని ఖరారు చేశారని కూడా అంటున్నారు. దీనిపైన కార్యాచరణ ప్రారంభించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు.
ఒకటా రెండా మోయలేనన్ని పాపాలు, చెప్పుకోలేనన్ని ఘోరాలు చేసిపోయారు జగన్. రాష్ట్రాన్ని జగన్ తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో నెట్టి వెళ్ళిపోతే పళ్ళు బిగువున ఆ సమస్యలను భరిస్తూ ముందుకు వెళుతున్నామని ముఖ్యమంత్రి ఇటీవలే ఒక సందర్భంలో చెప్పారు. జగన్ చేసిన విధ్వంసంతో రాష్ట్రాన్ని రాత్రికి రాత్రే సర్దేయటం సాధ్యం కాని పని. ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి. పారిశ్రామికవేత్తలు బెదిరించి వాటాలు రాయించుకోవటం, జే ట్యాక్స్ కట్టించుకోవటం లాంటివి ఈ ప్రభుత్వంలో లేవు. ముఖ్యమంత్రి chandrababuపై ఉన్న అపార నమ్మకంతో మళ్లీ ఇన్వెస్టర్స్ ఏపీకి క్యూ కడుతున్నారు. ఆయనకున్న ముందు చూపు, దార్శనీయత చూసి పెట్టుబడులు వెల్లువలా వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ ఆరు నెలల్లోనే రాష్ట్రానికి కొన్ని లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి. అతి కొద్ది కాలంలోనే కూటమి సర్కార్ సాధించిన ఘనత ఇది. మిగిలిన రాష్ట్రాల నుంచి తీవ్రమైన పోటీ ఉన్న విజనరీ లీడర్ను చూసి ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు ఆసక్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా cm chandrababu, మంత్రి లోకేష్ల దావోస్ పర్యటనతో రాష్ట్రానికి మరిన్ని పెట్టుబడులు రాబోతున్నాయి. ఇలా ఏపీలో పెట్టుబడులకు గల అవకాశాలను వివరిస్తూ రాష్ట్రానికి అనేక కంపెనీలు రప్పిస్తున్న cm chandrababu మరోవైపు జగన్ ఇక రాబోరన్న గట్టి సంకేతాలను పారిశ్రామికవేత్తలకు పంపేందుకు సిద్ధమవుతున్నారు. అవి సంచలనాత్మకంగా ఊహించిన విధంగా ఉంటాయని భావిస్తున్నారు. ఇప్పటికే chandrababuకు అన్ని విషయాల్లో అండగా ఉంటామని అటు ప్రధాని, ఇటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా చెప్పడంతో ఏపీ రూపురేఖలు మారిపోతాయని, ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు స్వర్గధామంగా మారిపోతుందనే ఆశతో రాష్ట్ర ప్రజలైతే ఉన్నారు. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.